మాట అడగదలుచుకున్న ఇడున్న మా యువకుల్ని రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ కొడుకు మూడు సార్లు ఇక్కడ బిఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినారు ఏనాడన్నా మీ బస్తీకి వచ్చినరా ఏనాడన్న మిమ్మల్ని కలిచిర్రా ఏనాడన్నా మీతో మాట్లాడినరా ఏనాడన్నా బెంచుకారు దిగి ఆటో ఎక్కిండ్రా ఇవాళ ఒక్క దెబ్బకే దిమ్మ తిరిగి గల్లీల ఆటో ఎక్కి తిరుగుతున్నారు ఎన్నికలు అయిపోయే లోపల ఆటోల తిరుగుడు కాదు అంగిలాగు జుకునే అమీర్పేట చిౌరస్తల మైత్రి వనం దగ్గర గంతులు వేయాల్సి వస్తుంది ఇవాళ ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తే మొన్న వచ్చిన వర్షంలా అంబేద్కర్ నగర్ లో మునిగిపోయిన ఇండ్లోళ్ళు మిమ్మల్ని వంగ మెత్తగా గుద్దుతారని నేను చెప్పదలుచుకున్నా ఇవాళ వాళ్ళు అంటూరు ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఆటో సోదరులకు న్యాయమని చెప్తే చేయమని చెప్తే తప్పు లేదు మా ఆటో సోదరులను ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కానీ ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఇవాళ మా ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే మా ఆడబిడ్డలకు బస్సు ఉచితం వద్దు బంధు పెట్టురని ఈ దరిద్రులు బస్తీ బస్తీ తిరుగుతురు మా అక్కల్ని అడగదలుచుకున్నా మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక ఏ బస్సులో ఒక్క రూపాయి మీ దగ్గర అడిగిన రాక ఆళ్ళ పాలనలో అమ్మగారింటి కోవాలన్నా బల్కంపేట అమ్మవారిని దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి దండం పెట్టాలంటే ఇంటి ఆయన దగ్గర కిరాయి పైసలు అడగాలి అమ్మని చూడాలంటే కూడా ఇంటి ఆయన నగదు ఇస్తే తప్ప మనం పోయే పరిస్థితి లేదు కానీ ఇవాళ ఇంటాయన అక్కడ ఆఫీసుకి పోతే ఆయన వచ్చే లోపల అమ్మగారి ఇంటికి అమ్ముతో జరిసే కూర్చొని మాట్లాడి వచ్చే పరిస్థితి ఉంది బిడ్డ నువ్వు మనివిస్తే బిడ్డ ఎట్లున్నదో చూసేద్దాం మనవడో మన్వరాలకో ఇంత ముద్దు పెడతాం చాక్లెట్ ఇచ్చేస్తాం అంటే ఇవాళ మా అక్కలు ధైర్యంగా ఏడ బస్సు కనిపిస్తే ఇట్లా చేయాడ్డం పెడితే ఇవాళ మీ తమ్ముడు రేవంత్ రెడ్డి మీకు బస్సు ఉచితం ఇచ్చిండు నిజం కాదా అక్క మరి ఆ దరిద్రులకు కడుపు అంటే ఏంది ఆడబిడ్డ బస్సులో ఉచితంగా పోతే వాళ్లకు బస్ వద్దంటూరు గింత దుర్మార్గులు ఎవడని ఉంటాడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రివర్గంలో మంత్రి ఇయ్యలే అంటే ఇల్లు నడిపేటోళ్ళు ఇల్లు సక్కతిటోళ్ళు సంసారాన్ని సాగదీసేటోళ్ళు మా ఆడబిడ్డలు రాజ్యాన్ని నడపలేరా అని నేను అడుగుతున్నా ఇవాళ మా సీతక్కని మంత్రిని చేసినాం మా కొండ సురేఖమని ఇవాళ మంత్రిని చేసినాం మా ఆడబిడ్డలు రాజ్యం నడుపుతలేరా అని నేను అడుగుతున్నా ఇవాళ ఆడవాళ్ళకు అన్యాయం చేసి అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళని అవమానించి ఇవాళ సొంత సెలెలు కన్నీళ్లు పెట్టి ఊరు ఊరు తిరుగుతుంది ఈ దరిద్రులు చేసిన మోసానికి మా ఆడబిడ్డలకు న్యాయం చేస్తారా మా అక్కల్ని ఆలోచన చేయమంటున్నా ఇంటి ఆడబిడ్డ ఇల్లు తిరుగుతుంటే కంట తడి పెడుతుంటే వేల కోట్లు పందుకొక్కు లాగా ప్రజల సొమ్ము దోసుకొని ఆడబిడ్డను జైలుకు పంపించరు జైలుకు ఆడబిడ్డ పోతే ఇవాళ జైలు నుంచి వచ్చిన ఆడబిడ్డను ఆదుకునే పరిస్థితి లేదు ఇవాళ అదే ఆడబిడ్డ బయటకు వచ్చి ఈ సన్నాసులు వేల కోట్లు సంపాదించుకున్నారు నన్ను ఇంటికెళ్ళి బయటకు వెళ్ళగొట్టరని వాళ్ళ సొంత ఆడబిడ్డ చెప్తుంది ఏ ఆడబిడ్డ అయినా తండ్రి క్షేమము సోదరుడు అభివృద్ధి కోరుకుంటుంది ఏ అయినా కష్టం వచ్చినా కడుపులో దుఃఖం పెట్టుకుంటది అత్తగారింటికాడ కష్టం వస్తే అమ్మకు పోయి చెప్పుకోవద్దు ఇచ్చిన కాడ పెరిగిన కాడ చిన్నతనం దేవద్దు కష్టాలను అనుభవిస్తారు కానీ ఇవాళ వాళ్ళ ఆడబిడ్డనే సొంతంగా బజార్లోకి వచ్చి వీళ్ళు దరిద్రులు నీచులు దుర్మార్గులు ఇవాళ పార్టీని తెగ నమ్ముతున్నారు సొంత ఆడబిడ్డ నన్నే బజార్లో ఇచ్చిపెట్టి నని చెప్తున్నారంటే వాళ్ళ గురించి నేను చెప్పాలి